హలో అండి, Narasimha car Bazar, Hayath Nagar. ఈరోజు కనుమ పండుగ శుభాకాంక్షలు ముందుగా అందరికీ. ఓ మా పిల్లలు త్రీ డేస్ అంది మా ఇంటి పైన వీళ్ళ బాక్సులు పెట్టుకొని పతంగి ఎగరడం జరుగుతుంది. ఇదంతా మా మా పిల్లల కాలనీ దోస్తులు. అగో మా ముగ్గురు పిల్లలు, అగో ఈయన మా అగో ఈయన రెడ్ రెడ్ షర్ట్ వేసుకున్న పెద్ద ఆయన రామ్ చరణ్, అగో అక్కడ ఆ టీ షర్ట్ వేసుకునే చిన్న ఆయన మనోజ్ కుమార్, ఇంకో ఆయన వరుణ్ సందేశ్ ఉండు, ఆయన లేడు, ఊరికి వెళ్ళిండు ఆయన. వీళ్ళందరూ వాళ్ళ క్లాస్మేట్లు, కాలనీ దోస్తులు. ఓ ఐత్నార్లో మా కాలనీ చూడొచ్చు. ఓ పతంగిల పండుగ చూడు ఎలా చేస్తారు వీళ్ళు. మూడు రోజుల సంది ఇదే బాక్సులు పెట్టుకొని ఇదే డ్యాన్సు, ఫుల్ ఎంజాయ్మెంటు. అంటే చిన్నప్పుడు మనం కూడా చేసినాం అనుకో, ఇప్పుడు వీళ్ళు చేస్తుర్రు. మనం బిజినెస్ విషయంలో పడి మనం ఇలాంటి కొంచెం ప్రోగ్రామ్స్ అనేది చాలా రోజులు అవుతుంది. మనం ఇంకా చూడొచ్చు హయత్ నగర్ మా కాలనీ. ఇంకో మాది మా నాలుగు ఫ్లోర్లు ఉంటుంది. నాలుగు ఫ్లోర్ల పైన పెంట్ హౌస్ పైన మా పిల్లలు పతంగులు ఎగిరేయడం అయితే జరుగుతుంది. అందరు సంక్రాంతి హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసిరా అని అనుకుంటున్నా నేను. ఊర్లో పంట పోయిన వాళ్ళు మేమైతే హైదరాబాద్లోనే ఉన్నాం, హైదరాబాద్లోనే చేసుకున్నాం. ఈసారి ఎక్కడ కూడా వెళ్ళలేదు ఊరి గిట్ట. ఇంకా చూడొచ్చు ఎంత పచ్చదనం అంటే ఎక్సలెంట్ ఉంటుంది ఇక్కడ వాతావరణం. మాకు అందుబాటు ఇక్కడ మదర్ డైరీ ఉంటుంది, కాలేజ్ ఉంటుంది. ఎక్సలెంట్ వాతావరణం సార్. అందరు మంచిగా ఎంజాయ్ చేసిర్రు అనుకుంటా సంక్రాంతికి. అందరు కూడా ఊర్లో పోయిన వాళ్ళు కూడా జాగ్రత్తగా మళ్ళా రిటర్న్ హైదరాబాద్కి రండి. అందరు మంచిగా ఉండాలి, అందరు బాగుండాలి. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసుకో పిల్లల ఎంజాయ్మెంటు ఎలా ఉందో చూడొచ్చు. ఇంకో పతంగిలు ఎలా ఎగిరేస్తారు, ఫుల్ ఎంజాయ్మెంటు. త్రీ డేస్ అది మంచిగా బాక్సులు పెట్టుకుర్రు. వాళ్ళదే ప్రపంచం. ఇంకా వాళ్ళ ఆనందానికి ఇచ్చిన మనకేముంది, పిల్లల ఆనందమే మన ఆనందం.
ఇద్దరికి పడుతుంది.
ఇంకో ఇంకా తక్కువ గ్యాంగు, ఇంకెసు ఇంకెసుర్రు గ్యాంగ్, ఇంక తినిగిట రాలే. లేకపోతే ఇలా బ్యాచ్ ఎస్సుంది గ్యాంగ్, తొట్టి గ్యాంగ్ మొత్తం. ప్లీజ్ మళ్ళా మీకు ఎవరికన్నా ఎవరైనా కార్ అమ్మాలనుకున్నా కూడా కొనాలనుకున్నా కూడా మన హయత్నగర్ ఆఫీస్ కాడికి రండి.
అలా అలా దండం పెడతా.
మీకు నచ్చిన కారు తీసుకొని వెళ్ళొచ్చు. మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్, ఆర్టీఓ వర్కు అన్నీ ఉన్నాయి. ఓకేనా? ప్లీజ్ మనం ఢిల్లీ కార్లు కూడా పెట్టడం జరిగింది. ఒక బండికి అయితే రెండు బండ్లు అయితే సెలెక్షన్ చేసుకోరు కస్టమర్లు. మనకు రేపు అయితే అడ్వాన్స్ అయితే ఇస్తున్నారు. వాళ్ళు అడ్వాన్స్ ఇస్తే మనం ఢిల్లీకి అయితే వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఢిల్లీ కారు కావాలంటే కూడా మనకు కాంటాక్ట్ చేయండి సార్. మనం ఫుల్ డీటెయిల్స్ మాత్రం మీకు ఏ కారు కావాలన్నా మనం టోకెన్ అమౌంట్ కొడితే మీకు హైదరాబాద్లో తెచ్చిస్తాం. ఎవ్వరు ఎక్కడ కూడా టెన్షన్ పడే అవసరం లేదు. మీకు టోకెన్ అమౌంట్ కొట్టినాక హైదరాబాద్కి వచ్చినాక నచ్చితేనే బండి తీసుకోండి సార్, లేకపోతే మీ పైసలు మీకు రిటర్న్ ఇస్తాం, అట్లేం లేదు. మీకు ఏ బండి కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి sir. Thank you, thank you very much. Please మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.